నగరంలోని మూడవ డివిజన్ సుబ్బారావుపేటలో సోమవారం శ్రీరామ ఆలయ పునర్నిర్మాణ పనులకు Y S R Congress party parliamentary chief whip, Rajamahendravaram parliament సభ్యుడు మార్గాని భరత్రాం కొబ్బరికాయ కొట్టి భరత్ శంకుస్థాపన చేసిన అనంతరం మాట్లాడారు. రామనామాన్ని మించిన తారక మంత్రం లేదని, రామనామం స్మరిస్తే మనకు కావలసిన అన్నీ ఆయనే సమకూరుస్తాడని భరత్రామ్ అన్నారు. భారతీయులు ఐదు వందలేళ్లుగా ఎదురుచూస్తున్న అయోధ్యలో రామమందిర నిర్మాణం నేటికీ పూర్తయిందన్నారు. అదే మాదిరిగా సుబ్బారావుపేట ప్రాంతవాసులు గత ఐదు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న రామాలయం నిర్మాణానికి ఆ శ్రీరామచంద్రుడు తన ద్వారా శంకుస్థాపన చేయించి పునర్నిర్మాణ పనులకు అవకాశం కల్పించటం నా అదృష్టమన్నారు. మనం కేవలం నిమిత్తమాత్రులమని, ఏ సమయంలో ఏది ఎవరి చేత చేయించుకోవాలో అంతా భగవద్ నిర్దేశం ప్రకారమే జరుగుతుందన్నారు. వచ్చే శ్రీరామనవమికి ఈ ఆలయం పూర్తయి భారీ ఎత్తున శ్రీరాముల వారి కళ్యాణం జరగాలని ఎంపీ భరత్ ఆకాంక్షించారు. ఎంపీ సహకారంతో రామాలయం పునర్నిర్మాణ పనులు ప్రారంభించడం పట్ల సుబ్బారావుపేట పరిసర ప్రాంత వాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానిక పెద్దలు బెజవాడ నరసింహులు, బెజవాడ వెంకన్న, కొనపాకుల వెంకట్రమణ, కొనపాకుల కృష్ణ, బెజవాడ కృష్ణ, బెజవాడ అచ్చమ్మ, బొమ్మనమైన కృష్ణతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు బల్ల శ్రీనివాసు, నక్కా శ్రీనగేష్, ఎన్వి శ్రీనివాస్, బొంతా శ్రీహరి, కేబుల్ శ్రీనివాస్, మదీనా భాష, పల్లా వెంకటేశ్వరరావు, థమర్ సింగ్ బ్రహ్మాజీ, రాజగోపాల్, బెవర రామారావు తదితరులు పాల్గొన్నారు.
మనము ఐదు వందల సంవత్సరాలు ఎదురు చూసాం అయోధ్యలో రాముడి యొక్క గుడి దేవాలయం నిర్మాణానికి. మళ్ళీ మన పేటలో, సుబ్బారావుపేటలో మరి రామాలయంకి మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎదురు చూసామా? ఇది మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ పునఃప్రారంభం కావడం ఒకటి. మనం అందరం కూడా నిమిత్త మాత్రులు. దేవుడే దగ్గరుండి అవతల వాళ్ళని రెచ్చగొట్టి మనల్ని ఇమీడియట్ గా చేయించే విధంగా, నేనైతే ఒక పది రోజుల్లో లేకపోతే నెల రోజుల తర్వాత స్టార్ట్ చేద్దామని అనుకున్నా మొన్న వచ్చినప్పుడు. అంటే దేవుడు చేయించుకుంటే దేవుడు చేయించుకునే కార్యం ఇది. రామాలయం సుబ్బారావుపేటలో ఇమీడియట్ గా ఎలక్షన్స్ ముందరే ఓపెన్ అయిపోవాలి.